Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అవార్డ్ ఫంక్షన్ నుండి ఇంటికి వచ్చాక జాను దేవయాన్లేనై జయదేవ్ నందన్ ఇలా అంటుంటారు, లక్ష్మిని బాధ పెట్టేలా ఇంకెప్పుడు మాట్లాడకండి. లక్ష్మికి నువ్వంటే ప్రాణమమ్మ జాను, నువ్వు ఎప్పుడూ కష్టపడకుండా ఉండడమే తనకు కావాలి. మీ అక్క మనసుని అర్థం చేసుకో అమ్మా అని అంటూ జయదేవ్ నందన్ జాను మనసు మార్చే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇక దేవయాని పదజాను అని అంటూ తీసుకెళ్ళి వెళ్ళిపోతుంది. ఇక అర్జునుని లక్ష్మి నిద్రపుచ్చుతూ ఉండగా మిత్ర రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక రూమ్లోకి వచ్చిన మిత్ర డోర్ వేస్తుండగా లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈయనేంటి ఇక్కడికి వస్తున్నారు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు, రూమ్ డోర్ కూడా క్లోజ్ చేస్తున్నారేంటి అని టెన్షన్ పడుతూ ఉండగా ఇక మిత్ర లక్ష్మి దగ్గరికి వచ్చేస్తాడు. ఏంటండి ఈ టైంలో ఇక్కడికి వచ్చేశారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. నీకోసమే అని మిత్ర అంటూ ఉండగా ఇంకా లక్ష్మి గుండెదడ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకండి అని అడుగుతుండగా మిత్ర సమాధానం చెప్పకుండా లక్ష్మి దగ్గరగా వస్తాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉండగా మిత్ర మాత్రం కూల్గా లక్ష్మిని చూస్తూ ఉండిపోతాడు. మిత్ర అలా దగ్గరగా వస్తుండగా తనకెక్కడ ముద్దు పెట్టేస్తాడేమో అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటే మిత్ర లక్ష్మి దగ్గర దాకా వచ్చి తన ముంగురులు సెట్ చేస్తూ తన పాకెట్లో ఉన్న ఒక పేపర్ని తీస్తాడు. ఇక లక్ష్మి టెన్షన్ కాస్త రిలీఫ్ అయి ఏంటండి ఇది అని అడిగేస్తుంది. దిష్టి అని మిత్ర అనగానే ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. నీకు దిష్టి తీయడానికి అనగానే మీరు నాకు దిష్టి తీయడం ఏంటండి అని లక్ష్మి అడుగుతుండగా నీకు నేను కాకపోతే ఇంకెవరు దిష్టి తీస్తారు, నువ్వు ఎవరిని అడగలేవు, నేను అడగలేను, అందుకనే నీకోసం దిష్టి తీయడం భర్తల నా బాధ్యత అని మిత్ర అంటుండగా లక్ష్మి మనసు సంతోషంతో ఉరకలు వేస్తూ ఉంటుంది. ఇక ఆ పేపర్లో ఉన్న ఎండుమిర్చి ఉప్పుతో కలిపి లక్ష్మికి మిత్ర దిష్టి తీస్తూ తూ అని ఉమ్మేయమంటాడు. ఇక వద్దండి అని లక్ష్మి అంటుండగా పర్లేదు అన్నట్టు కళ్ళతో సైగలు చేయడంతో ఇక లక్ష్మి ఆ పనిని చేస్తుంది. ఇక నేను ఇవి ఇప్పుడే బయట పారేసొస్తాను అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక అలా వెళ్తున్న మిత్రాన్ని లక్ష్మి వెనకాల నుండి వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు మిత్ర లక్ష్మిని. ఏం లేదండి, నాకు చిన్నప్పుడే మా అమ్మా నాన్న దూరమయ్యారు. ఇక ఆ తర్వాత మా తాతయ్య నన్ను ప్రేమగా పెంచి అమ్మా నాన్నని నీ పెళ్లి తర్వాత నీ భర్తలోనే నువ్వు చూసుకోవాలమ్మా, నీ భర్తే నీకు అమ్మా నాన్న అవుతారు అన్న మా తాతయ్య మాటలు గుర్తొచ్చాయండి. నాకు అమ్మలా నాన్నలా దగ్గరయ్యారు మీరు. నా బరువు బాధ్యతలు, నా ప్రేమ అన్నీ మీకోసమే. మీరు అమ్మలా నన్ను దగ్గరకు తీసుకున్నారు, బాధ్యతలా చూసుకుంటున్నారు.
మీరు నాకు దేవునితో సమానమండి అని లక్ష్మి అంటుండగా, ఒక్కసారి నీకు దిష్టి తీస్తేనే నేను నీకు దేవుణ్ణైపోతే నువ్వు నన్ను ప్రాణాలతో ఎన్నోసార్లు కాపాడవు, నేను నిన్నేమనాలి అని అంటూ ఉంటాడు మిత్ర. లక్ష్మి ఏం మాట్లాడకుండా కన్నీళ్లతోనే మిత్రాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడే ఇవి పారేసొస్తాను అని అంటూ మిత్ర బయటికి వెళ్ళి డోర్ తీయగానే మనీష కోపంతో రగిలిపోతూ మిత్రాన్ని చూస్తూ ఉంటుంది. ఇక మిత్ర భయపడుతూనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏంటలా చూస్తున్నావు అని అంటూ ఉంటుంది మనీషాని. ఏం లేదు, ఏం జరుగుతుందా అని చూస్తున్నాను అని మనీష అంటుండగా, ఏం లేదు, భార్యాభర్తల మధ్యలో ఎన్నో ఉంటాయి, అన్నీ నీకు చెప్పాలా అని అంటూ కొరకొర కోపంగా చూస్తుండగా, ఎందుకలా చూస్తున్నావు అని మనీష అడుగుతూ ఉంటుంది. ఎందుక ఒక దొంగని, ఒక కిడ్నాపర్ని, ఒక నమ్మక ద్రోహిని అన్నీ కలిపి చూస్తున్నా అని లక్ష్మి అనగానే, ఏంటి కిడ్నాపర్ ఏంటి అని అంటుండగా, నన్ను కిడ్నాప్ చేయబోయింది నువ్వే అని నాకు తెలుసు, కానీ నీ వల్ల నా భర్తకి నేను దగ్గరవుతున్నానన్న ఒకే ఒక కారణంతో నిన్ను వదిలేస్తున్నా అని అంటూ ఉండగా, లేదు, నేను మిత్రాన్ని దగ్గర కానివ్వను, ఈ ఫ్యామిలీని నీకు దూరం చేయడమే నా ప్లాన్ అని అంటూ ఉండగా, సరే పో చూద్దాం ఎవరికి వెళ్తారో అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మనీష వెళ్ళిపోగానే వివేక్ అక్కడికి వచ్చి తన ప్లాన్ చెప్తుంటే లాగి పెట్టి ఒకటి కొట్టక ఏం చేస్తున్నావు వదినా అని అంటూ ఉండగా, నేను కాదు తనని ఇంట్లో నుండి గెంటేయాల్సింది మిత్రగారు, అందుకే వెయిట్ చేస్తున్నా అని లక్ష్మి అనడంతో వివేక్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక ఫంక్షన్లో మాట్లాడిన మాటల గురించి జాను ఆలోచిస్తూ ఉండగా దేవయాని టెన్షన్ పడుతూ ఉంటుంది. జాను తన మనసు ఎక్కడ మార్చుకుంటుందో అని. ఇక అప్పుడే మనీష వచ్చి ఏంటని దేవయానిని కళ్ళతో అడుగుతుండగా మనసు మార్చుకునేలా ఉందని అలాగే చెప్తూ ఉంటుంది దేవయాని. ఇక ఏంటి లక్ష్మి మాటలకి కరిగిపోయావా అని మనీష అడుగుతుండగా దేవయాని కూడా ఉన్నట్టుంది అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక మనీష డైరెక్ట్గానే జాను అంత ఈజీగా మనసు ఎలా మార్చుకుంటుంది అత్తయ్య గారు, లక్ష్మి మిత్ర చేసిన అవమానాలని అప్పుడే మర్చిపోయిందంటారా జాను? ఒక లక్ష రూపాయలు అడిగితే ఇవ్వలేదు, ఆ డెలికేట్స్ ముందు ఏమంది, వివేక్ని పనోన్ని చేసి మాట్లాడింది. ఇప్పుడు జాను తన మనసు మార్చుకుందనుకో, ఇంట్లో జాను పని మనిషిలాగా, వివేక్ జీతం లేని సర్వెంట్ లాగా ఫ్యాక్టరీలో మిగిలిపోతారే తప్ప వీళ్ళ లైఫ్ చేంజ్ కాదు అని మనీష మళ్ళీ నోరిపోయగానే జరిగినవన్నీ ఒక్కసారిగా గుర్తొస్తాయి జానుకి. ఎందుకలా మిగిలిపోతాను, రేపే మా అక్కని ఫ్యాక్టరీ అడిగేస్తా, రేపు రెడీగా ఉండండి అత్తయ్య అని అంటూ వెళ్ళిపోతుంది జాను. ఇక తెల్లవారగానే పేపర్లో వచ్చిన న్యూస్ని చూస్తూ మిత్ర వివేక్, జయదేవ్ నందన్ ఆనందపడుతుండగా లక్ష్మి కాఫీలు తీసుకొచ్చి వాళ్ళకి అందరికీ అందిస్తుంది. ఇక వాళ్ళు పేపర్లో వచ్చిన న్యూస్, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ చూపెడుతూ చూడమని అంటుండగా, నాకు న్యూస్ అవసరం లేదు, మీ ముగ్గురి ముఖాల్లో కలుగుతున్న సంతోషమే మాకు చాలా హ్యాపీగా ఉంది, మీ ముఖంలో సంతోషం ద్వారా నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. తెలుగు రాష్ట్రాల్లో ఉత్తమ వ్యాపారవేత్తల నీ గురించి న్యూస్ వచ్చింది వదిన అని అంటూ ఉంటుంది లక్ష్మితో వివేక్. ఇక పైనుండి ఇదంతా గమనిస్తున్న మనీషా కోపంగా జానుని వెళ్ళి వివేక్ని ఫ్యాక్టరీ అడగమని చెప్పు జాను అనగానే కోపంగా కిందికి దిగి వస్తారు. వాళ్ళు కిందికి దిగి రాగానే వివేక్ ఆ పేపర్ చూపిస్తూ మన ఫ్యామిలీ ఫొటోస్ పేపర్లో పడ్డాయి చూడండి అని అంటుండగా పేపర్ తీసుకొని అక్కడే పడేసి అయితే మాకేంటి అని అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఇక ఆ బావగారు మీతో కాస్త మాట్లాడాలి అని దేవయాని అంటుండగా ఏంటది అని అడిగేస్తాడు ఆయన. ఫ్యాక్టరీ మా పేరు మీద రాపిస్తానన్నారు కదా అని అనగానే అందులో ఏముంది పిన్ని, ఫ్యాక్టరీ ఈ రోజు నుంచి వివేక్ వివేక్నే చూసుకోమనండి అని అంటూ ఉంటాడు మిత్ర. అలా మీ పేరు మీద ఉన్న ఫ్యాక్టరీని చూసుకుంటే మాకేం లాభం ఉంది, ఆ ఫ్యాక్టరీ మా పేరు మీద చేరాలి కదా అని అంటూ ఉంటుంది జాను. ఇక లక్ష్మి మాటలకి షాక్ అయి ఆస్తి పంపకాలు వద్దన్నారు కదా, ఫ్యాక్టరీ చూసుకుంటామన్నారు కదా అని లక్ష్మి అంటుండగా, అంటే మీ పేరు మీద ఉన్న ఫ్యాక్టరీ చూసుకుంటే మేమేమవుతాం, జీతగాళ్ళమే అవుతాం కానీ ఓనర్స్ కాలేం కదా, అందుకనే ఆ ఫ్యాక్టరీ పూర్తిగా వివేక్ పేరు మీదకి వచ్చేయాలి, ఆ ఫ్యాక్టరీ సర్వాధికారాలు వివేక్ పైనే ఉండాలి అని జాను దేవయాని తేల్చి తెగేసి చెప్పగానే లక్ష్మి వి మిత్ర జయదేవ్ నందన్ షాక్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీని వివేక్కి రాసిస్తారా, వివేక్ ఏదైనా ప్రమాదంలో పడనున్నాడా, లక్ష్మి వివేక్ని కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.